Hi A P NEET students, NEET students and parents, welcome back to my channel. మరి N T R University of Health Sciences వాళ్ళైతే notification for exercising web options Bachelor of Naturopathy and Yoga Sciences అనే కోర్సు ఉంది. మరి ఎన్టీఆర్ యూనివర్సిటీ ఎవరైతే నీట్లో రిజిస్టర్ చేసుకున్నారో, ఆయుష్కి సంబంధించిన అడ్మిషన్స్కి రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళైతే మరి వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. ఎప్పుడంటే వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే date of notification of exercising web options nineteen twelve, ఈరోజు పంతొమ్మిది తొమ్మిదో తారీఖున రావడం డిసెంబర్ తొమ్మిది. మరి ఎక్సర్సైజింగ్ ఆఫ్ వెబ్ ఆప్షన్స్ మరి నాలుగు నుంచి డిసెంబరు తొమ్మిదో తారీఖు నాలుగు నుంచి మరి పది ఆరు అంటే మరి ఇరవై ఆరు గంటల time, twenty four hours time ఇచ్చారు. మరి వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోండి అందరూ. మరి ఎవరికైతే మరి BNYS ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళైతే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. మరి university fee candidate who are allotted allot అయిన తర్వాత ఎనిమిది వేల ఆరు వందల రూపాయల ఫీజు అయితే కట్టి మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ని డౌన్లోడ్ చేసుకోండి. ట్యూషన్ ఫీజు అయితే ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ట్యూషన్ ఫీజు ఉంటుంది for admission yoga and natural sciences. మరి ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఈ కండిషన్స్ ఏంటంటే eligible candidate provisional final merit list. Merit list మరి నవంబర్ ఎనిమిదో తారీఖున ఒక మెరిట్ లిస్ట్ అయితే రావడం జరిగింది. ఆ మెరిట్ లిస్ట్లో మీ పేరు ఉంటేనే మరి వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకుని vacancy position displayed in the information of the student and the to exercise their web options. Fresh options will be obtained from all eligible candidates. అసలు ఎన్ని ఖాళీలు ఉన్నాయంటే third phase third phase final phase B N Y S counselling will be conducted for following vacancies. Unfilled seats after second phase అయిపోయింది కదా, నలభై ఒక్క సీట్లు ఉన్నాయి. మరి not reported పదకొండు ఉన్నాయి. మొత్తం యాభై రెండు వేకెన్సీస్ అయితే ఉండటం జరుగుతుంది. Conversion will be conducted in third final phase of counselling for filling up the unfilled vacancy any as per the rules అనమాట. ఇది గుర్తుపెట్టుకుని ఇది ఫైనల్ ఫేజ్ అనమాట. యాభై రెండు సీట్లు ఉన్నాయి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే జాయిన్ అవ్వండి. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best student. మరి ఇవన్నీ ఏమైనా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయండి. మీరు దీనికి కాల్ చేసి మీరు ఇక్కడ క్లిక్ చేసినట్టయితే ఈ అడ్మిషన్ ఆన్లైన్ లాగిన్ అయితే స్టూడెంట్ లాగిన్ అవుతుంది. ఇక్కడికి వెళ్తే స్టూడెంట్ లాగిన్ అవుతుంది. ఇక్కడికి వెళ్తే మీరు రిజిస్టర్ ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళ యొక్క నీట్ నెంబరు అవన్నీ ఇచ్చేస్తే మీకు లాగిన్ ఐడి ఉంటుంది కదా, మీరు లాగిన్ ఐడి పెట్టుకుని మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. All the best student. Thank you. Bye.